కంగారు పడద్దు.
తీసుకెళ్ళి
అది కలస్థాపన అవ్వాలి, సూత్రబంధం అవ్వాలి, అప్పుడు ఆ కొబ్బరి వెలిగించిందిరా.
స్వామి సార్, కలసలు ఎవరైతే ఎత్తుకున్నారో అందరూ కూర్చున్నారో స్వామి పూజకి. కలసలు ఎత్తుకున్న స్వామి అందరూ కూడా పూజకి కూర్చున్నారు స్వామి. ఎక్స్ట్రా కలసలు ఏమైనా ఉన్నాయా? ఎవరైనా కూర్చునే స్వాములు ఉంటే కనుక ముగ్గురు నలుగురు రావచ్చు స్వామి. ముగ్గురు స్వామికి వేస్తే వేస్తే దీపారాధనలో ఒత్తులు వేసుకోండి స్వామి, అది మాత్రం చేయొచ్చు. దీపారాధనలో ఒత్తులు వేసుకోండి స్వామి, ఆయిల్ వేసిన దాంట్లో ప్రతిదీ గ్లాసులో కూడా రెండు గ్లాసుల్లో కూడా వాటర్ వేయాలి స్వామి. మీకు ఇచ్చిన రెండు గ్లాసుల్లో కూడా వాటర్ వేయాలి. చేతులు పెట్టకండి. మీకు ఇచ్చిన గ్లాసుల్లో ఎవరు కూడా వాటర్లో చేతులు పెట్టద్దు. మీరు ఎవరు మడతెట్టుకోకండి స్వామి. జాకెట్ ముక్కలు చెప్తుంటే మీకు అర్థం కావట్లేదు. అవి మామూలుగానే ఇలాగే సైడ్కి తిరిగాను. ఈ మామూలు కొబ్బరికాయలు కాదు స్వామి, అది అలాగే వేస్తే సరిపోద్ది. చెప్తారు, వేసుకుని తిరిగాను. ఏమండి, ఎక్స్ట్రా ఉంటే కనుక కూర్చోండి స్వామి. ప్రతి కలసకి పూజ జరగాలి. స్వాములందరూ కూడా ఎవరు కూడా పక్కన వాళ్ళతో మాట్లాడకుండా ఓం గం గణపతి నమః అంటూ కూడా మనసులో స్మరించుకోండి స్వామి. గురువు గారు వచ్చేస్తారు, పూజ స్టార్ట్ అవుతుంది. అందరికీ అన్నీ వచ్చినాయి స్వామి. ఒకసారి చూడండి, నేను అడుగుతాను, వచ్చినాయో లేదో చెప్పండి స్వామి. స్వామి పసుపు వినాయకుడు వచ్చినాయి స్వామి. పసుపు, కుంకుమ, గంధం, అగరవత్తులు, అక్షంతలు, ముద్దారతి, రెండు ప్రమిదలు, అందులో ఒక దాంట్లో ఆయిల్, నాలుగేమో ముద్దార కర్పూరం బిళ్ళలు, అగ్గిపెట్లు స్వామి అన్నీ వచ్చినాయా? అంటే అగ్గిపెట్లు నలుగురికి నలుగురికి అలా ఇచ్చారు, రాలేదనుకోకండి ఎవరు. ఏ స్వామి, జాకెట్ ముక్కలు వచ్చినాయా స్వామి అందరికీ? కొబ్బరి బొండాలు.
జాకెట్ ముక్కలు అందరూ కూడా స్వామి కొబ్బరి బొండం ముచ్చుకి ఎదరికొచ్చేలాగా మీకు వెనక్కి స్వామి పడుకోబెట్టి స్వామి, అది పడుకోబెట్టి స్వామి ఆ జాకెట్ ముక్క ఇగో స్వామి ఇలా ఉందా? చెప్పుకోండి, ఏ రకాలు అలా చేయించుకోండి స్వామి.
నాకు తెలుసు కదా, నాకు తెలుసు కదా.
స్వామి శరణం.
లైవ్ పెట్టాడే అన్నారు.
ఒకసారి ఆయన గురువు గారు వచ్చి చెప్తారు.
ఇప్పుడు అదే తిరగాలి.
హలో.
బాగున్నారు స్వామి. కలసలు తగిలే స్వామి, కలసలు.
Check, hello, check, hello, hello, check, hello, hello.
పూజ చూడడానికి వచ్చినట్టు నానాయప్ప స్వామి పీఠం నుంచి వచ్చిన స్వాములు కానీ దయచేసి బళ్ళు మాత్రం స్వామి. తర్వాత మనం మీరు పూజలో కూర్చుని అటు ఇటు వెళ్ళడానికి ఉండదు కాబట్టి దయచేసి మీరు తాళాలు ఇచ్చి మీ బళ్ళు మాత్రం పక్కన పెట్టించండి స్వామి. స్వామి శరణం, స్వామి శరణం.
Hello. Check, check. Hello, hello.
స్వామి శరణం, స్వామి శరణం. స్వామి, రెండు యూనికార్న్ బండ్లు ఉన్నాయి స్వామి ఇక్కడ బ్యానర్ దగ్గర. మన పీఠం స్వామి బ్యానర్ దగ్గర స్వామి బళ్ళు ఉన్నాయి స్వామి, అవి కూడా తీసేయండి స్వామి. స్వామి శరణం, స్వామి శరణం. మన పీఠం స్వామి బ్యానర్ దగ్గర స్వామి బళ్ళు ఉన్నాయి స్వామి, రెండు బళ్ళు తీసేయవలసిందిగా కోరుతున్నాం స్వామి. స్వామి ఫోర్త్ తాళం వేశారు స్వామి. 4050 బండి నెంబర్ స్వామి. 6551 స్వామి. రెండు బళ్ళు కూడా యూనికార్న్ బండి స్వామి, ఫోర్త్ తాళం వేశారు. ఓకే ఓకే స్వామి, భవానీ ఆ బండి పక్కంటే స్వామి, ఆ స్వామి ఎక్కడ? స్వామి శరణం, స్వామి శరణం. పూజ స్టార్ట్ అయినప్పటికీ నానాయప్ప స్వాములు గారు అందరూ కూడా ఎంతో కనుల వైభవంగా జరుగుతున్న ఈ ప్రోగ్రాంకి వచ్చినట్టు స్వాములు దయచేసి బాక్సులు కానీ కరెంటు వైర్ కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి స్వామి. బాక్సులు మాత్రం ఎక్కొద్దు, దయచేసి దిగిపోండి. ఎందుకంటే అలా అలవాటు అవుతే స్వాములు ఆటోమేటిక్ గా కాసేపటికి జనం పెరిగేటప్పటికి వేరేలా ఉంటుంది. ఇన్ని లక్షలు పెట్టి ఖర్చు పెట్టే ప్రోగ్రాన్ని దయచేసి మీరు అందరూ కూడా సహకరించి ఆ అయ్యప్ప దయ వల్ల ఎటువంటి ఆటంకం లేకుండా విజయవంతం చేయవలసిందిగా నానాయప్ప స్వాములు కానీ స్వాములు కానీ ప్రతి ఒక్కరిని కోరుతున్నాం. కోసమూరు పీఠం తరపున సౌండ్ సిస్టమ్ కానీ ఎటువంటి ఇబ్బంది కలిగించకుండా బాక్సులు కానీ ఎక్కడం అలా లేకుండా ప్రతి ఒక్కరూ కూడా క్రమంగా చూసి, ఎందుకంటే చాలా దూరం ఆడతారు స్వామి పడిపూజ, ఎల్ఈడి స్క్రీన్లు కూడా ఉన్నాయి. ప్రతి ఒక్కరూ కూడా అల్పాహారాలు కాదు కానీ మన స్వాములకు కానీ నానాయప్ప స్వాములు ప్రతి ఒక్కరు మాతలకి ముఖ్య గమనిక ఏమిటంటే, తల్లి మీరు ఎవరూ కూడా స్వాములు తాకద్దు, భవానీలు ఉన్నారు కాబట్టి వచ్చేటప్పటికి ఆ అమ్మవారు అయ్యప్ప స్వామి పూనకాలు అన్ని మామూలే. అవి పీఠం స్వాములు ఆ వాటి ఏర్పాట్లన్నీ కూడా రెడీ చేసుకుని ఉంచుకున్నారు. పసుపు నీళ్ళు కానీ అవి కానీ మీరు ఎవరూ కూడా కంగారు పడొద్దు. ఎందుకంటే మాలో ఉండి చెప్తున్నాను స్వామి, తర్వాత ప్రాణాలు వేరేలా ఉంటాయి, బాధపడొద్దు. ఈ రోజు పూసమూరి మైగడ్డలు చెప్తున్నాను.